హలో ఫ్రెండ్స్, మంచి చెప్పాలని చూడకు, చెడగొడుతున్నారు అనుకుంటారు. తప్పులు ఎత్తి చూపకు, తల పొగరంటారు. పొగడాలి అంతే. లోపాలు చూపెడితే కోపాలే ఇంకా. నీదే కరెక్ట్ అని అనుకు, అవతలి వాళ్ళు రాంగ్ అని ప్రూవ్ చేయొద్దు, ఎందుకంటే వాదిస్తున్నావు అంటారు. మొత్తానికి ఊరుకున్నంత ఉత్తమం లేదని గుర్తుంచుకో. ఒక మనిషిని మనం వశం చేసుకోవాలంటే తంత్రాలు అవసరమా? అవతలి వాళ్ళ కష్టాల్ని గుర్తిస్తే చాలు కదా. చిన్న పొగడ్త చాలదా? వాళ్ళ ప్రేమను అర్థం చేసుకుంటే సరిపోదా? ఒక చిన్న సర్ప్రైజ్ చాలు కదా. వాళ్ళంటే ప్రాణమని చూపిస్తే చాలు కదా. నటించకుండా ఒకరి ప్రేమను గెలుచుకోవాలంటే ఏ తాంత్రిక శక్తి అవసరం లేదు. మనసుతో గెలిస్తే చాలు. కాదంటారా? కొన్నిసార్లు అమ్మ ప్రేమలోంచి బయటపడితే గానీ మన చుట్టూ ఉన్న ప్రపంచం ఆడే చదరంగాన్ని తెలుసుకోలేం. అన్ని ప్రేమలు అమ్మలా ఉండవని అప్పుడే మనం తెలుసుకుంటాం. అవునా? నిన్ను మెచ్చుకుంటున్నారు కదా అని నీ వాళ్ళే అనుకోకు. ఈరోజు నిన్ను అందంగా చూపించే అద్దం విరిగిపోతే నీకే హాని కలిగించే ఆయుధంలా మారిపోతుంది. కాబట్టి ఎవరు ఏంటో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకో, చాలా మంచిది. అమ్మ మెచ్చుకోలేదు, నాన్న మెచ్చుకోలేదని నలిగిపోతూ ఉంటారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలని ఆరాటం, పొగడలేదని ఎప్పుడూ కూడా పొంగిపోకు. గెలిచి చూపించు. ప్రపంచం నీ గెలుపు చాటి చూపిస్తుంది. ఒక్కచోట ఓడిపోయావని ఎప్పుడూ కూడా ఆగిపోకు. గెలుపును అందుకునేంత వరకు కూడా ఆపొద్దు నీ పరుగు. అర్థమైంది కదా? సరదాగా మాట్లాడారని, కావలసినవి కొనిచ్చారని భర్తను భార్యను ఇతరులతో పోల్చి బాధపెట్టద్దు. నువ్వు కూడా బాధపడద్దు. ఒకటి గుర్తుంచుకో, ఏదైనా మన చేతికి దొరికినంతసేపే దాని మీద ప్రేమ, ఆకర్షణ. దూరపు కుండలు నునుపు అంతే. ఆకర్షణ మించి ఉండాలి భార్యాభర్తల బంధమని తెలుసుకో. ఈ మనుషులు ఎంత విచిత్రంగా ఉంటారో చెప్పవా? మనవాడు గొప్పవాడైతే బాగుండు అనుకుంటారు. కానీ గొప్పవాడైతే ఓర్చుకోలేరు. మనతోనే ఉంటారు. మన గురించి చాటింపు వేసే మొదట వ్యక్తులు కూడా వాళ్ళే అవుతారు. తొంభై తొమ్మిది మంది పనులు చేసినా పట్టించుకోరు. అదే ఒక్క తప్పు చేస్తే దాన్నే పట్టుకొని వేలాడతారు. డబ్బు దేముంది అంటారు. డబ్బు కోసం సొంత వాళ్ళనే పరాయి చేస్తారు. మనుషులంతా ఒకటే అంటారు. కానీ మానవత్వమే కరువైపోతుంది.
కాదంటారా? నువ్వు జీవితంలో ఎదగాలంటే నిన్ను పట్టించుకోని వాళ్ళని, చూసే వాళ్ళని దూరంగా ఉంచు. ఒక మెట్టు దిగితే తప్పు కాదు కదా అని అనుకోకు. నిన్ను ఇంకా ఇంకా దిగజారుస్తారే గాని అందలమెక్కించరు. వాళ్ళు అందుకోలేని స్థాయిలో నిలబడగలగాలి. అర్థమైంది కదా? నువ్వు చచ్చిపోవడానికి చాలా ధైర్యం కావాలి అంటారు. కానీ అంత ధైర్యాన్ని బ్రతికించడానికి ఉపయోగిస్తే ఓ అద్భుతం సాధించకున్నా ఖచ్చితంగా నీకు నువ్వే ఓ అద్భుతంగా మారుతావు. అవునా? గొప్పగా సంపాదిస్తే నోట్ల కట్టలతో కాలుస్తారా? లేదుగా. సంపాదన ఎక్కువైతే ఆస్తులు పెరుగుతాయి అంతే. అదే నీకున్న డబ్బుతో కొద్దిపాటి సహాయం చేయు. నువ్వు సంపాదించిన పుణ్యం నిన్నే కాదు, నీ కుటుంబాన్ని రక్షిస్తుంది. అలాగని ఇంట్లో వాళ్ళకి లేకుండా ఉన్నదంతా ఊడ్చిపెట్టమనట్లేదు. తొంభై శాతం నీకుంటే పది శాతం మాత్రమే సహాయం చేయు. ఎంత గొప్పగా బ్రతికావన్నదే ముఖ్యం. అర్థమైంది కదా? ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. అత్తింట్లో పుట్టింటిని పొగడకు, పుట్టింట్లో అత్తింటిని ఎక్కువ చేసి దూషించకు. రెండు ఇళ్ళకి వారధి నువ్వు. పుట్టినిల్లు నీ పునాది అయితే మెట్టినిల్లు నువ్వు ఆ పునాది పైన నిర్మించుకునే ఇల్లు. ఏ ఒక్కదానిని నిందించినా కూర్చున్న కొమ్మని నరికేసినట్లే. అర్థమైంది కదా? ఒక్క విషయాన్ని చెప్పనా? కలిసి రాని సీతారాములు కథ గొప్పదా, కలవలేని రాధాకృష్ణుని ప్రేమ గొప్పదా అంటే అనుమానంతో ఎంత గొప్ప బంధమైనా కుప్పకూలిపోవాల్సిందే అని సీతారాములు చెప్తే రాతలో లేనిది దైవమైనా పొందలేదని రాధాకృష్ణులు రుజువు చేశారు. ఖచ్చితంగా ఈ రెండు గొప్పవే. విడిపోయినా సీతారాముల లాగే గుర్తున్నారు, రాధాకృష్ణుడు అలాగే మిగిలిన్నారు. రెండు లోక కళ్యాణం కోసమే. అర్థమైంది కదా? ఏదైనా ఒక తప్పు చేసి అది నీ భర్త అర్థం చేసుకుని చేరదీస్తే దాని అర్థం బానిసలాగే బ్రతకాలనా? ఇంకాస్త ఏమైనా కోప్పడితే చాలు, అప్పుడు నువ్వు అలా చేసావు, నేను అర్థం చేసుకోలేనా అని మొదలు పెడతారు. అర్థం చేసుకోవడం అంటే మాట మాటికి ఆ తప్పుని గుర్తు చేయడం కాదు, మళ్ళీ గుర్తు రాకుండా గుర్తు చేయకుండా ఉండడం. అర్థమైంది కదా? ఒకటి గుర్తుంచుకో, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడా చెబుతూ గొడవలు పెట్టి చూద్యం చేస్తున్నారు కొందరు. కానీ అది ఈ క్షణం నీకు ఆనందం కలిగించవచ్చు. ఇద్దరి మధ్య పెట్టిన చిచ్చు చివరికి ఎవరూ లేని ఒంటరి పక్షులు చేస్తుంది. అవునా? కాబట్టి ఎవరి మధ్య కూడా తగులు పెట్టద్దు. అదే నీ వ్యక్తిత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
ఒక విషయాన్ని తెలుసుకో. ఒకరిని నువ్వు చెడ్డవాడిలా చెడ్డదానిలా బయట పెట్టాలి అనుకుంటే నువ్వే చెడ్డవాడు అయిపోతావు. ఇప్పటికైనా తెలుసుకుని మసులుకో. ఈ రోజుల్లో అబ్బాయిల పరిస్థితి ఎలా ఉందంటే, అర్థమయ్యేలా చెబుదామంటే భార్య వినదు. అర్థం చేసుకుంటుందిలే అనుకుంటే మారిపోయావని అమ్మ అంటుంది. ఎటు తూగినా జీవితం బ్యాలెన్స్ ఉండదు. రెండు వైపులా ఇద్దరికీ సర్ది చెప్పలేక అతను ఎంత బాధపడతాడో తెలుసా? అల్లుడు ఎంత మూర్ఖుడైనా మహారాజులానే చూస్తారు. కోడలు ఎంత తెలివైన దానిలా అయినా మూర్ఖురాల్లాగానే చిత్రీకరిస్తారు. తనకు ఇది తెలియదు, అది తెలియదు అని జనాలకు నచ్చినట్లు ఎలా మారాలి అని ఆలోచించకు. ముందు నిన్ను నిన్నుగా స్వీకరించుకోవడం నేర్చుకో. సగం జీవితం గెలిచినట్టే. కర్మ అంటే ఇదేనేమో. ఆస్తి లేదని ప్రేమించిన వారిని వద్దంటారు. ఈ ఒక్క విషయాన్ని తెలుసుకో. ఆధారపడటం అలవాటు చేసుకుంటే ఆలోచించే శక్తి కోల్పోతావు. నువ్వు గెలవాలంటే ప్రపంచాన్ని గెలవాల్సిన అవసరం లేదు. నీ బలహీనతను గెలిస్తే చాలు, ఆ ప్రపంచమే నిన్ను గుర్తిస్తుంది. అర్థమైంది కదా? చాలామందికి ఓ ఆరాటం ఉంటుంది, వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో అని. తెలుసుకుని ఏం చేస్తావో చెప్పు. ఎంత తపస్సు చేసినా నీపై ఉన్న అభిప్రాయాన్ని మార్చలేం కదా. మూడు వందల అరవై ఐదు రోజులు నీ గురించి మాట్లాడటానికి నువ్వు సెలబ్రిటీవి కాదు కదా. వాళ్ళకి పనులుండవా చెప్పు. కాబట్టి ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకు. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవటానికి పుట్టావు కానీ వేరే వారి ఆలోచనకి రూపంగా బ్రతకడానికి కాదు కదా.